బ్రదర్ నమస్తే, మీ పేరేంటి?
నా పేరు ఎరిక్ ప్రకాష్ సార్.
ఏం చేస్తుంటారు?
నేను మెరైన్ ఇంజనీర్ని.
Marine engineer.
Marine engineer. ఇప్పుడు నేను ఫ్రాన్స్లో ఎంఎస్సి కంప్లీట్ చేశాను sir, international logistics and port management.
Okay, A last 5 years
Last 5 years అంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కష్టపడతా ఉంటే మాస్టర్స్ కంప్లీట్ చేయడం అనేది నాకు అందరి దాక్ష అనేది అలాగా మారితే ఎలాగోలా దాన్ని పట్టు పట్టి కంప్లీట్ చేసుకున్నాను సార్.
ఏది మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన విదేశీ విద్యా దీవెన పథకంలోనా?
అవును సార్, అంటే నేను దళితుని సార్ స్వతహాగా, కానీ అది దళిత్ అనేది ఎలా అయిపోయింది అంటే DALIT Dalit అనేది democracy at the least terms అయ్యింది సార్.
ఓకే,
అంటే 2019 నుంచి నేను అప్లై చేసుకుంటే సార్, దానికోసం ఆరాట పడితే 2019లో నేను వెళ్ళాను, నా సొంతంగా నేను లోన్ పెట్టుకొని వెళ్ళాను. కానీ అక్కడ ఏం జరిగింది అంటే కరోనా కారణం రీత్యా గవర్నమెంట్ ఫస్ట్ 3 ఇయర్స్ ఈ స్కీమ్ అనేది నడపలేదు సార్. ఆ తర్వాత అపోజిషన్లో ఉన్న గవర్నమెంట్ కొంచెం ఫోర్స్ చేస్తే లాస్ట్ 2 ఇయర్స్లో ఇస్తాము అని చెప్పి టాప్ 50 యూనివర్సిటీస్ మళ్ళీ అప్రోచ్ అయ్యి నేను టాప్ 100 యూనివర్సిటీస్కి వాళ్ళు జీవో విడుదల చేస్తే Top 100 universities and institutions నేను సాధించింది టాప్ 100 బిజినెస్ స్కూల్లో one of the business school sir, M Normandie business school అనేది ఫ్రాన్స్లో.
టాప్ 100 university. okay,
అందులో నేను అడ్మిషన్ తెచ్చుకొని మళ్ళీ అప్రోచ్ అయితే నేను మేరుగు నాగార్జున గారిని కలిశాను సార్. సరే చేస్తానమ్మా, నేను పుష్ చేస్తానంటే నేను ఎమ్మటే కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసరికి జీవో మారిపోయింది సార్, టాప్ 50కి అని చెప్పి టాప్ 50కి మారిపోయింది.
ఏం టాప్ 100 నుంచి టాప్ 50కి పోయి. ఓకే,
సో నాకు ఇంకా ఏం చేయలేని పరిస్థితి. నేను అడ్మిషన్ తెచ్చుకున్నాను, అప్పు తెచ్చి ఫస్ట్ టర్మ్ ఫీజు కట్టాను, వీసాకి రెడీ అయ్యాను, నా చేతిలో ఏం లేని పరిస్థితి. సరే ఇంకా నేను వీసా కూడా అప్లై చేసుకున్నాను, ఎలాగోలా నాకు వస్తుందో రాదు, వీసా వచ్చింది. సరే ఇది నేను పూర్తి చేయాల్సిన బాధ్యతని ఇంకా మా నాన్న ప్రిన్సిపల్ గారు అనమాట, ఆయన దృష్టిలో పెట్టుకొని ఇంకా ఏదో ఒకటి నేను సాధించాలి అని చెప్పేసి నేను తిరిగి ఇంకా నేను అప్పు చేసి నా ఇంటిని కూడా నేను కుదవ పెట్టి మరీ నేను మాస్టర్స్ కంప్లీట్ చేసుకున్నాను సార్. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో వెళ్తే ఈ ఏప్రిల్ మే కల్లా నా కోర్స్ కంప్లీట్ అయింది. ఇంటర్న్షిప్ మినహా నా కోర్స్ అయినటువంటిది కంప్లీట్ అయింది సార్.
ఇక్కడ ఒక విషయం, విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తాను, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అనే జగన్మోహన్ రెడ్డి మీరు చేస్తున్న జగనన్న విదేశీ విద్యా దీవెన, అంతే గతంలో అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన ఉండేది, అది ఒక ఎస్సీ అయినా మీకే రాకుండా ఇలా చేస్తే కనుక ఏం చేశారంటారు ఆయన విద్యార్థులకి? ఇక
నాకు విద్యార్థులకు ఏం చేశారో నాకు అది స్పష్టంగా తెలియట్లేదు సార్. ఎందుకంటే స్కూల్స్ డెవలప్ చేశానన్నాడు, అది భవిష్యత్తులో ఏ గవర్నమెంట్ వచ్చినా ఏది వచ్చినా కానీ స్కూల్స్ డెవలప్మెంట్ అనేది అది జరుగుతూ ఉంటుంది, అది జరిగే ప్రక్రియ. కానీ ఇంటర్ నుంచి డిగ్రీ వరకు, లేకపోతే డిగ్రీ అయిపోయి అబ్రాడ్ వెళ్ళే స్టూడెంట్స్కి ఇక్కడ ఏ ఏ ఏ హెల్ప్ జరిగింది, ఏ ప్రోత్సాహం జరిగింది అనేది మనం అసలు వేళ్ళ మీద కూడా లెక్క పెట్టలేము సార్. అది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా డెవలప్ చేయొచ్చు, కానీ ఆ ప్రభుత్వం ఏం చేసింది అనేది తెలియదు సార్. ఇంకా పైగా ఏంటంటే నేను ఏదైతే లోన్ పెట్టి వెళ్ళాలనుకున్నాను, అప్పు చేసి నా ఇంటి మీద చేశానో అది అన్అసైడ్ భూముల్లో ఉంది, అసైన్ భూమి చేస్తానని చెప్పి అది జీవో ఇచ్చి ఇంతవరకు అవ్వలేదు సార్. ఇవాళ పొద్దున్న Chandrababu naidu గారు స్టేట్మెంట్ ఇచ్చారు, కేంద్రం స్టేట్మెంట్ ఇచ్చింది అసైన్ చేస్తామని చెప్పి. కానీ ఇక్కడ 5 సంవత్సరాల్లో నా కెరియర్ అంతా కొట్టుకుపోయింది సార్. ఇప్పుడు దాని గురించి నేను చింతిస్తున్నాను సార్.
అంటే ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడేది, పదే పదే వాడే పదం, నేను ఎస్సీలకి మేనమామని, ఎస్టీలకి పెద్ద కొడుకుని అంటారు కదా, మరి ఏం చేశారంటారు? ఈ రెండు వర్గాలకి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ముఖ్యంగా విద్యార్థులకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకి ఈయన ఏం చేశారంటారు మరి?
సార్ జగన్ అంత ఎక్స్-సీఎం అంత రేంజ్కి వెళ్ళకపోయినా నేను తెనాలి పట్టణానికి చెందినవాడిని కాబట్టి అన్నాబత్తుని శివకుమార్ ఉన్నారు సార్. అతని ఆఫీస్కి నేను పలుమార్లు వెళ్ళి నేను మా నాన్న వెళ్ళి కూర్చుంటే కనీసం పట్టించుకోలేదు సార్. ఇప్పుడు ఒక IIIT చదివాను, మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో పీజీ చేశాను మెరైన్ ఇంజనీరింగ్లోకి. నా అర్హతను చూసో నా విద్యను చూసో ఆయన ఒక విద్యావేత్త అయి ఉన్నాడు. ఒక సీఎం రేంజ్కి తీసుకెళ్ళకపోయినా కానీ ఒక ఈ ఆయన పట్టణ స్థాయి నుంచి నేను జరిగేటప్పుడు సీఎం మీటింగ్స్ ఇవన్నీ జరిగినాయి సార్. అక్కడ చిన్న క్యాడర్ నుంచే మమ్మల్ని పట్టించుకోలేనప్పుడు మళ్ళీ మొన్న ఒక విషయం జరిగింది, ఒక ఓటర్ చెంపదెబ్బ కొట్టాడు. ఆ తర్వాత ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టాడు, నేను దళితుల పక్షపాతిని, నేను ఎస్సీ ఎస్సీ అని పెట్టాడు. పెట్టిన తర్వాత కూడా అలా స్టేట్మెంట్ ఇచ్చే ఆయన అంతకుముందు ఏం చేశారు సార్? ఇప్పుడు నాకేమన్నా నిన్ను నేను ఒక సీఎం లెటర్ రాసి పంపిస్తాను, నువ్వు అది చెయ్యి లేకపోతే ఇది చెయ్యి, నీకు హెల్ప్ చేస్తాను, నీకు కోఆపరేషన్ ఇస్తాను అంటే మాకు అది ఒక నిజంగానే అది సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడ జస్ట్ ఎమ్మెల్యే క్యాడర్కే లేనప్పుడు సీఎం ఏం చేస్తారు సార్? మేనమామ అని చెప్పటం, పెద్ద కొడుకుని అని చెప్పడం, ఇవన్నీ మాటలు చెప్పడం కాదు సార్. ఏదన్నా పని జరిగి ఉండుంటే అది నిజంగానే మేము దానికి మేము హర్షం వ్యక్తం చేసేవాళ్ళం. కానీ అక్కడ ఏం జరగలేదు సార్. జరిగి ఉండుంటే నేను ఇప్పుడు నేను నీతో మాట్లాడి ఉండేవాడిని కాదు, నా కెరియర్ సెట్ అయ్యేది, లేకపోతే నేను ఇంకొక విధంగా నేను భవిష్యత్తులోకి వెళ్ళి ఉండేవాడిని. ఎందుకంటే నేను ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్కి ఏదో రోజు వెళ్ళాలని చెప్పి అంబేద్కర్ గారిని నేను ఆదర్శంగా తీసుకొని లండన్ వెళ్ళి ఆ హెడ్ క్వార్టర్స్లో నేను ఒక గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళాలని నేను ఆకాంక్షించాను సార్. నా లాంటి ఇది అంబేద్కర్ పేరు మార్చుకొని మరి జగనన్న విదేశీ విద్యను పెట్టాడు. మరి అంబేద్కర్ స్థాయికి తీసుకెళ్ళకపోయినా కానీ ఆ అడుగుజాడలో నడిచే వాళ్ళన్నా ప్రోత్సహించాలి కదా సార్. అలాంటప్పుడు పెద్ద కొడుకు ఎలా అవుతాడు, మేనమామ ఎలా అవుతారు సార్?
సరే, ఇక ఇంకో విషయం తీసుకుంటే కనుక విద్య విషయంలో, విదేశీ విద్య విషయంలో పక్కన పెడదాం. ఇప్పుడు మీరు ఏదైతే అసైన్ ల్యాండ్ అన్నారో దాన్ని ఆల్రెడీ ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తెచ్చి అసైన్ ల్యాండ్స్ అన్ని మేము అసైన్ చేసామన్నారు కదా, దాని గురించి ఒక జీవో కూడా తీసుకొచ్చారు కదా ఆయన.
జియో తీసుకొస్తే ఇప్పుడు మా డాడీ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాడు సార్ ఇప్పుడు ప్రజెంట్. అది మళ్ళీ అది ఇంకా రావాలి అంటే మళ్ళీ ఇంకో సర్వే రావాలి, అది సర్వే రావాలి. ఇదంతా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన పనిని ఈ ప్రభుత్వం కోపప్ చేస్తుందో లేదనేది మనకి తెలియదు. కానీ ఆ లాస్ట్ ప్రభుత్వంలో మటుకి నష్టపోయింది ఎక్కువగా ఉంది సార్.
మరి ఈ 50 రోజుల్లో ఈ ప్రభుత్వం సాధించిన విజయాలు కానీ అపజయాలు కానీ ఏమైనా చెప్పగలరా మీరు?
సార్, నేను ఒక్క విజయాన్ని నేనైతే ఏం చూశానంటే శ్రీ నారా లోకేష్ గారు ఐఐటి స్టూడెంట్స్కి, ఎందుకంటే నేను ఆ కోవకు చెందినవాడిని కాబట్టి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో వాళ్ళకి ఒక సబ్జెక్ట్ ఏదైతే ఒకటి సబ్జెక్ట్ లేక ఐఐటి మద్రాస్ ఎప్పుడైతే వాళ్ళని యాక్సెప్ట్ చేయలేదో ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నారా లోకేష్ గారు ఇది చేశారు. సో అలాంటి ఆశతోనే యువకులకి ఏదన్నా చేయూతనిస్తారని నేను ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చాను సార్ స్కిల్ డెవలప్మెంట్కి. నేను ఎలా అయితే మెరైన్లో నేను ఒక ఇది ప్రగతి సాధించానో 10th అయిపోయిన విద్యార్థులకు కానీ వాళ్ళకి ఇంజిన్ డిపార్ట్మెంట్లోనో, డెక్ డిపార్ట్మెంట్లోనో, లేకపోతే ఒక diploma in nautical science, diploma in marine sciences ఇలాంటి దాన్ని నేను అక్కడ అంతర్జాతీయ సంస్థతోటి మన ప్రభుత్వాన్ని అసైన్ చేసి ఒక ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్దామని నేను ఆశగా ఉన్నాను సార్. దానికోసం ఎదురు చూస్తున్నాను. మీలాంటి మీడియా వాళ్ళ సహకారం నాకు చాలా అవసరం సార్.
సరే, ఇక్కడేమో చూద్దాం. ఒక్కసారి కనుక మీరు దీని గురించి, ఈ ప్రాజెక్టు గురించి మీరు సబ్మిట్ చేయడానికి వచ్చాము, ఒకసారి వాళ్ళతో అసైన్ చేసుకోవడానికి వచ్చాము అంటున్నారు. ఓకే, ఒకవేళ కనుక గవర్నమెంట్ దీని గురించి స్పందిస్తే కనుక మీరు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు మరి?
అయితే నేను నెక్స్ట్ చేయబోయేది ఏంటి అంటే, నేను నెక్స్ట్ ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్కి మా కాలేజ్, నేను ఏదైతే బిజినెస్ స్కూల్లో చదివానో మ్యారిటైమ్ బిజినెస్ స్కూల్లో, అక్కడ నేను ఈ ప్రతిపాదన పెట్టి ఇక్కడ నుంచి మన గవర్నమెంట్ నుంచి ఒక లెటర్ తీసుకెళ్ళి గవర్నమెంట్ ముందుకు రావడానికి రెడీగా ఉంది. ఏదైతే నేను ప్రపోజ్డ్ లొకేషన్ పెట్టానో, పూర్వం మా నాన్నగారు పనిచేసిన స్కూల్, గవర్నమెంట్ స్కూల్, అది కూడా ఏంటంటే సార్ ఇందులో ఏం జరిగింది అంటే అదొక గవర్నమెంట్ స్కూలు. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆస్తులను గవర్నమెంట్ పేరు మీద రాయమన్నాడు సార్. అందుకు గవర్నమెంట్ స్కూల్ అది 120 సంవత్సరాల చరిత్ర ఉన్నది.
ఈ గవర్నమెంట్ స్కూల్ది.
కృష్ణా గారు కూడా చదివిన తాలూకా స్కూల్ తెనాలిలో మీరు వినే ఉండుంటారు.
అవును అవును.
సో అది అక్కడ ఆగిపోయింది. ఇప్పుడు ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ మన స్కిల్ డెవలప్మెంట్ జరగచ్చు. ఇక్కడ ప్రపోజల్ ఉంది. నిన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కూడా మల్టీలేటరల్గా డెవలప్మెంట్కి ఏదైనా కానీ చేస్తా అందుబాటు ఇస్తాం, పోర్ట్ మేనేజ్మెంట్కి అందుబాటు ఇస్తాం అని చెప్పారు. ఇప్పుడు 10th చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ నావికులు అయితే, వాళ్ళు కానీ నావికులు అయ్యి వాళ్ళకి ఏదో ఒక ఆధారం దొరికింది అంటే పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ వచ్చి మనకున్న యువత ఏదో ఒక దారిన పడతారు, ఏదో ఒక గాడిన పడతారు సార్. ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ అనేది హైలీ మనకి ఇబ్బందిగా ఉంది సార్ ఇండియాలోనే.
ఏం సార్, 4 లక్షల పైన ఉద్యోగాలు ఇచ్చానంటున్నారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరేమో అన్ఎంప్లాయ్మెంట్ అని మీరు అంటున్నారు.
4 లక్షల ఉద్యోగాలు ఉంటే నేను ట్రై చేశాను సార్. జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు. జాబ్ క్యాలెండర్ అంటే వెళ్ళిపోయి డేటా ఎంట్రీ, ఇప్పుడు ఇంజనీరింగ్ చదివినోడికి, ఒక పీజీ చదివినోడికి డేటా ఎంట్రీ పోస్టులను వాలంటీర్లా సార్ ఇచ్చేది?
అడుగుతున్నాను మేము, నేనే రివర్స్ క్వశ్చన్ అడుగుతున్నాను. అవి ఉద్యోగాలా సార్?
అదే ఉద్యోగాలని చెప్తున్నారు కదా ఆయన.
దానికి మనం ఇంకేం చెప్పలేము సార్. అదే ఉద్యోగం అనుకుంటే ఇంకా ఉద్యోగాలన్నీ మానేసి విద్యార్థులు వీళ్ళంతా పార్టీలకి వాలంటీర్లుగా ఈటిగా చేసుకుంటా ఉంటే అదే ఉద్యోగం కింద అయిపోతుంది సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్పింది ఆ మాట కాబట్టి నేను అడగాల్సి వచ్చింది. 4 నుంచి 6 లక్షల ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాను నేను అనే మాట అయితే వాడారు కదా మరి ఆయన. అందుకనే అంత షూర్గా మిమ్మల్ని క్వశ్చన్ అడిగాను నేను.
ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ అయిందని మనకు తెలియదు సార్. మనకి 974 కిలోమీటర్లు ఉన్న కోస్టల్ లైన్ ఆంధ్రాలో కొన్ని ప్రపోజల్స్ పెట్టాడు, పోర్ట్స్ కానీ మచిలీపట్నం కానీ. ఇన్ఫ్యాక్ట్ పేర్ని నాని గారు చెప్పారు జూలై 1కి పోర్ట్ వస్తుందని చెప్పాడు. ఎక్కడ రాలేదు సార్. వాళ్ళ ఎలక్షన్లో వాళ్ళు తిప్పే బండి ఒక షిప్ ఒకటి తీసుకొచ్చి జూలై 1వ తారీఖు కల్లా ఒక షిప్ వస్తుంది అని చెప్పి ప్రామిస్ చేశారు సార్ ఎలక్షన్ ముందు. వాళ్ళ ఎన్నికల ప్రచార రథం షిప్గా ఒక డిజైన్ చేసి అది వచ్చింది, కానీ నిజంగా షిప్ ఏం రాలేదు సార్. మీరు అక్కడ చూసుకుంటే పాత టెండర్లని మార్చి కొత్త టెండర్లను తీసుకొచ్చారు, అన్నీ తెచ్చారు. కానీ ఇప్పుడు ఒక పోర్ట్ వస్తే మీరు చెప్పినట్టు నిజంగానే ఒక 50,000 ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం. మరి పోర్ట్ రాలేదు కదా సార్. అది ఒక వస్తుంది అని ఆశ పెట్టి అధికారంలోకి వచ్చారు సార్, రాలేదు సార్, రాలేదు
సరే, ఇప్పుడు మీరు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు మరి మీరు?
సార్. నేను ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నాను అంటే, సరే ఇప్పుడు నారా లోకేష్ గారిని జరిగితే జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పారు సార్. ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే నాది ఒకటి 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 చుట్టుకొని వెళ్ళింది సార్. అసైన్డ్ భూముల్లోంచి నాకు లోన్ రాలేదు. పోనీ నేను విదేశీ విద్య అంటే అది రాలేదు. ఇప్పుడు ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి. సరే ఏదో ఒకటి నేను చేసుకొని వెళ్ళి నేను ఏదో నేను తిరిగి వెళ్ళిపోతాను విదేశాలకు. కానీ ఇక్కడ నేను ఏం అడుగుతున్నానంటే ఇప్పుడు యువకులను ప్రోత్సహిస్తున్నాను అంటున్నారు. నేను ప్రాజెక్ట్ తీసుకొని వచ్చాను, నాకు టైం ఇస్తారా, నాకు అపాయింట్మెంట్ ఇస్తారా, నేను చేస్తానన్న నమ్మకం నాకుంది, చేయించగలననే ఇది కూడా నాకు దృఢ సంకల్పం ఉంది. మరి నా అలాంటి యువకులను ప్రోత్సహిస్తారా, పుషిస్తారా గవర్నమెంట్ అనేది చూస్తున్నాను సార్. అది.
Thank you sir.
Thank you.